హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ఏవీ న్యూస్ నేటితరం తెలుగు దినపత్రికలో మెయిన్ ప్యాట్స్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి చూద్దాం. అందరూ నాయకులే, నోరు తెరిస్తే బూతులే, తిట్ల కోసమే రాజకీయాలు చేస్తున్నారా? తిట్లే రాజకీయంగా నిలబెడతాయనుకుంటున్నారా? నువ్వు ఒకటను నేను రెండంట, అందరం కలిసి ఒకటికి పది అనుకుందాం అనుకుంటున్నారా? జనం కూడా ఈ తిట్లే వింటున్నారని ఊహించుకుంటున్నారా? ఆ ప్రజలు నవ్వుకుంటున్నారన్న సోయి ఎవరికి లేకుండా పోయిందా? రెండేళ్ల నుంచి ఇదే తిట్ల కొట్లాట తప్ప ఇంకేమైనా ఉందా? ప్రతిపక్షం చేసిన ఉద్యమం ఏదైనా ఉందా? పాలక పక్షం జనంలో ఉన్నట్లు చెప్పుకోవడానికి ఏదైనా కనిపిస్తుందా? మాటల ఆ తీటతో ఆ మూటలు ముచ్చట్లు, తిట్ల దండకాలు, తెల్లారి లేస్తే ఇవే పనులు, ఇంకా ఆ ఇంతకన్నా చెప్పుకోవడానికి ఏమైనా లేదు. పా పాలక ప్రతిపక్షాలన్నిటివి ఇదే తీరు. ఆదర్శం ఏంటో పోయిందో, ఆదర్శం ఎటు పోయిందో, మర్యాదలు ఏ మంటలో కలిపేశారో వాస్తవం ఇది. ఈనాడు తెల్లారు లేస్తే రాజకీయ నాయకుల గురించే ఇక మొత్తం ఆ ఫ్రంట్ పేజ్ మొత్తం బాగానే ఉంటుంది అనమాట. ఈడ ఆనిది అన్నాడు, ఇది ఇన్నాడు, ఈడ ఆనికి ఇచ్చిండు, ఆడి ఇన్ని ఇచ్చిండు, ఈడ ఆనిది ఇచ్చిండు, ఆడి ఇన్నిది ఇచ్చిండు. ఈ దీని మీద మళ్ళా పంచది ఇక డిబేట్లు, పనికిరాని డిబేట్లు పెట్టుకుంటా ఇలా ప్రజల కోసం అక్కడికి వచ్చేది పెట్టుర్రా నాయన అంటే రాజకీయ నాయకులు ఈడ ఆనిది అన్నాడు, ఆడు ఇన్ని ఇది అన్నాడు, ఆ పార్టీ ఈ పార్టీ తిట్టిండు, ఈ పార్టీ ఆ పార్టీ, గీదా గీదా రాజకీయం, దిక్కుమాల రాజకీయాలు. ఏం రాజకీయాలు చేస్తున్నారు మీరు? ఏ ఇట్లా ప్రజల సమస్యల గురించి ఆలోచించారు అంటే మీ తిట్లు, మీ కొట్లాటలు, మీ పంచాలే నడుస్తున్నాయి పార్టీలే. అందరు కలిసి ఓ నీళ్ళేం బాయిలా పడేసేది పార్టీలు అన్ని. ఎవరో ప్రజలకు సమస్య వచ్చినా చెప్పుకుందామంటే వాళ్ళ పంచాలే నడుస్తున్నారు భయ్యా, మనదేం వింటట్టున్నారు అట్టుంది కథ. ఇప్పుడు సిగ్గు పోతుంది చెప్పుకుందామంటే. బంద్ చేసి ఈ తిట్ల పంచాయతీ బంద్ చేసి జర రాజకీయం మీద దృష్టి పెడితే బాగుంటుంది. తెలంగాణ మంత్రివర్గ సమావేశం ప్రారంభం. తెలంగాణ మంత్రివర్గ సమావేశం ప్రారంభమైంది. సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరుగుతున్న ఈ భేటీలో పలు కీలక అంశాలపై చర్చించనున్నారు. గత సమావేశంలో ప్రతి మూడు నెలకు ఒకసారి కేబినెట్ సమావేశాన్ని స్టేటస్ రిపోర్ట్ మీటింగ్ గా నిర్వహించాలని నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఈ ప్రభుత్వ హయాంలో ఇప్పటి వరకు జరిగిన పద్దెనిమిది మంత్రి మండలి సమావేశంలో తీసుకున్న మూడు వందల ఇరవై ఏడు నిర్ణయాలు, వాటి అమలుపై యాక్షన్ స్టేటస్ రిపోర్టు భేటీలో సమర్పించి చర్చించే అవకాశాలు ఉన్నట్లు సమర్థ పెట్టుకున్నాడు కాదు మరి. ఈ పెట్టుకుంటున్నట్టు వస్తుడు ఖర్చు అంతా మందే, మా పైసలే ఇవన్నీ. మీరు తిరగనీకి, కార్లలో తిరగనీకి పెట్రోల్ డీజిల్ పైసలు అంతా మా ఖర్చులు, తిండి తికాన అన్ని మాయే, ప్రజలారా మన పైసలు ఇవంతా. ఈ మీటింగ్ ఎన్నిసార్లు పెడుతురు, ఏం చేస్తున్నారు గది చెప్పురు ఫస్ట్. మీరు వందల సార్లు మీటింగ్ పెడుతురు, ఏమి ఏమిటికి ఫాయిదా అది? ఏం జరుగుతుంది, ఏం నిర్ణయించుకుంటారు, ఏం చర్చలు చేస్తున్నారు?
ఫాయిదా లేని చర్చలు ఎన్ని చేసినా వేస్ట్ కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు అక్కరకు వచ్చే విధంగా చర్చలు జరిపితే బాగుంటుంది. నిరుద్యోగులకు తెలంగాణ సర్కార్ గుడ్ న్యూస్. పదిహేడు వేల ఉద్యోగాల భర్తీకి జాబ్ క్యాలెండర్ రెడీ. ఆ నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు తెలంగాణ సర్కార్ భారీ గుడ్ న్యూస్ చెప్పింది. దీంట్లో ఎవరెవరికి జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ల బేస్ చేసుకొని మరి ఎవరికి ఎట్లా ఎట్లా ఇస్తున్నారో, మరి ప్రజలకు అన్యాయం చేయనిక లేకపోతే ఈ జాబ్ క్యాలెండర్ ఎట్లా వస్తుందో ఆలోచించుకోవాలి. కానీ ప్రజలను మాత్రం అన్యాయం చేయొద్దు. ఉన్నత వర్గాలకే జాబులు ఇస్తాము అని చెప్పేసి పేద ప్రజలని, మధ్యతరగతి ప్రజలని, అట్టడుగు వర్గాన్ని ఉన్నటువంటి ప్రజలని మోసం చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. మీరు ఫస్ట్ మీరు డిక్లేర్ చేయండి, బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాల్సిందే. నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు తెలంగాణ సర్కార్ భారీ గుడ్ న్యూస్ చెప్పింది. గుడ్ న్యూసా బ్యాడ్ న్యూసా మేము డిక్లేర్ చేస్తాం, మీరు చెప్పుడు కాదు. కల్తీకల్లు ఘటన నలభై నాలుగుకు చేరిన బాధితులు. మంత్రి దామోదర్ రాజనరసింహ. కూకట్పల్లి కల్తీకల్లు ఘటనలో బాధితుల సంఖ్య నలభై నాలుగుకు చేరింది. ఈ ఘటనలో ఇప్పటి వరకు నలుగురు ప్రాణాలు కోల్పోయినట్లు తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ తెలిపారు. ఏముంది, మత్తు కళ్ళు తాగుతారు, ఈడు కలిపిండో లేదా అని చెప్పేసి ఆడు కలుపుడు, ఆడు కలిపిండో లేదా అని చెప్పేసి ఈడు కలుపుడు, ఈ అందరు కల్పంగా దాంట్లో మత్తు ఎక్కువ అయిపోయాయి. ఇదే సినిమా జరిగింది ఆడ. ఎవరైనా పోయి చూస్తారంటే ఎవరు చూడరా? ఏం పార్టీ ఇట్లా ఎవరైనా చచ్చిపోయినాక ఇక ప్రెస్ కాన్ఫరెన్స్లు, మీడియాలు, ఫోటోలు, మీడియా అంతా హల్చల్ అవుతుంటారు అనమాట. ఇక ఆఫీసర్లు, అధికారులు వస్తారు, తూతు మాత్రంగా చచ్చిపోయిన కాంతనేమో ఇప్పిస్తారు కదా, దులుపుకొని బయట పడాలి. ఇదే నడిచేది. ఇంత ఉన్నప్పుడు కూడా మన కంపెనీ కాడ నలభై రెండు మంది చచ్చిపోయారు. చచ్చిపోయినాక వచ్చి చూసి తప్ప ముందుగా పోయి వాళ్ళకి జాగ్రత్తలు, సూచనలు, సలహా ఇచ్చడం ఎవరు లేడు. ఏదన్నా చేతులు కాళ్ళ కాకులు పట్టుకుంటే లాభం లేదు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో సత్తా చాటుదాం. పార్టీ మైనార్టీ సెల్ సమావేశంలో హరీష్ రావు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో సత్తా చాటుదామని బీఆర్ఎస్ శ్రేణులకు ఎమ్మెల్యే హరీష్ రావు పిలుపునిచ్చారు. మాజీ మంత్రులు మహమూద్ అలీ, తలసాని శ్రీనివాస్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ హైదరాబాద్ మైనార్టీ విభాగం సమావేశాన్ని హైదరాబాద్ తెలంగాణ భవన్ లో బుధవారం నిర్వహించారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ తమది సెక్యులర్ ప్రభుత్వం అని చెప్పుకునే కాంగ్రెస్ ఇరవై నెలలు గడుస్తున్న ఒక్క మైనార్టీ నేతను మంత్రిగా చేయలేదన్నారు. హైడ్రా మూసీ పేర్లతో రేవంత్ సర్కార్ ముస్లింల ఇళ్లను కూల్చి వారికి ఆ గూడు లేకుండా చేసిందన్నారు. మైనార్టీల కోసం ఎన్నికలప్పుడు హామీలు గుప్పించిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక వాటి అమలును పట్టించుకోవడం లేదని విమర్శించారు. గట్లనే ఉంది కథ. మరి శేర్లింగంపల్లి జోనల్ కమిషనర్ ఆ లాగిన్ తెరిచేందుకు ఆ యత్నం. మొత్తం సైబర్ నేరగాళ్ళు ఉన్నారు. ఇక జోనల్ కమిషనర్దే ఈ ట్రాప్ చేసినప్పుడు ఇక సామాన్య ప్రజలకు భద్రత ఎట్లుందో ఆలోచించుకోవాలి. ఏసీబీకి చిక్కి ఏసీబీకి చిక్కిన గచ్చిబౌలి మహిళ పిఎస్ఎస్ఐ గచ్చిబౌలి మహిళా పోలీస్ స్టేషన్ ఎస్ఐ వేణుగోపాల్ ఏసీబీకి చిక్కారు. వ్యక్తి నుంచి ఇరవై ఐదు వేలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్న అనంతరం పిఎస్ లో సోదాలు చేపట్టారు. ఈ మొత్తం గిట్ట తయారయ్యారు, మొత్తం దోసుకదినానికే ఈ రోజు ఎట్లుందంటే అవినీతికి ఎగబడుతున్నారు. పోలీస్ శాఖలు ఉన్నారు, పోలీస్ శాఖకే మచ్చొచ్చేటటువంటి విషయం ఇది.
కళ్ళులో అల్ఫాజోలం పలు దుకాణాల లైసెన్సులు రద్దు. అంటే ఇప్పుడు ఏమన్నా అయితే కానీ రద్దు చేయడానికి ముందు రారంట. అట్లుంది. ఇక సావాలే, చచ్చిపోతే కానీ సోయికి రారనమాట అధికారులు. ఎవరైనా మంది చచ్చిపోతే అప్పుడు సోయికి వస్తారు, అప్పటిదాకా నిద్రమాతలు ఉంటారు అనమాట. అగ్ని ప్రమాదంలో స్కూల్ బస్సు దగ్ధం, విద్యార్థులు క్షేమం. ఆ కిష్టారెడ్డిపేట, సంగారెడ్డి జిల్లా కిష్టారెడ్డిపేట సమీపంలో పెను ప్రమాదం తప్పింది. పాఠశాలకు వెళ్తున్న ప్రైవేటు బస్సు మంటలకు ఆహుతైంది. ఈ ప్రమాదం అదృష్టవశాత్తు ఎవరు గాయపడలేదు. ప్రమాద సమయంలో స్కూల్ బస్సులో ఐదుగురు విద్యార్థులు ఉండగా బస్సులో పొగ రావడం చూసి వెంటనే కిందకు దిగారు. ఫైర్ ఇంజన్ వచ్చేలోపే బస్సు పూర్తిగా కాలిపోయింది. ప్రమాదానికి గల కారణాలు తెలియాల్సి ఉంది. మరి ఎట్లా కాలిందో ఏమైందో కానీ ఎవరికి పిల్లలకైతే ఏం కాలేదు, సంతోషం ఆ ముచ్చట. హెచ్సిఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావుకు remand. Hyderabad cricket association H C A అధ్యక్షుల ఎన్నికల్లో అక్రమాల కేసులో అధ్యక్షుడు జగన్మోహన్ రావుతో పాటు మరో నలుగురు మల్కాజిగిరి కోర్టు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. వారిని అరెస్ట్ చేసినట్టు సిఐడి గురువారం ఉదయం ప్రకటన విడుదల చేసిన సంగతి తెలిసిందే. హరీష్ రావు చుట్టమీన బీసీ రిజర్వేషన్లు అమలు చేశాక స్థానిక సంస్థల ఎన్నికలు, మంత్రి పొంగులేటి. ఖచ్చితంగా చేయాలి, ఖచ్చితంగా అది అమలు చేసినాకనే నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసినాకనే ఎలక్షన్స్ పోవాలి. లేకపోతే బీసీ ప్రజలు మొత్తం ఓటేసినే పని చేసుకుంటారు. వారు వన్ సైడ్ అయింది అని ఇప్పుడు సీనన్న గారు వారు వన్ సైడ్ అయింది, ఊపిరేటటువంటి ప్రసక్తి ఏం లేదు. మేము సంఘాల వారీగా మెసేజ్లు పెట్టుకుంటాం, ఏర్ప మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఒక్కరు కూడా ఓటేయకుండా చేస్తాం. తెలంగాణలో బీసీ రిజర్వేషన్ అమలుకు ఆర్డినెన్స్ ఇచ్చేందుకు కేబినెట్ ఆమోదం తెలిపిందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేశాక స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తామన్నారు. రిజర్వేషన్ల అమలుకు రెండు వేల పద్దెనిమిదిలో తెచ్చిన చట్టాన్ని సవరించాలని నిర్ణయించినట్లు తెలిపారు. కేబినెట్ భేటీ ముగిసిన అనంతరం సహచర మంత్రులు పొన్నం ప్రభాకర్, జూపల్లి కృష్ణారావు, వాకిటి శ్రీహరితో కలిసి పొంగులేటి మీడియాతో మాట్లాడారు. వాస్తవం మరి ఖచ్చితంగా కావాల్సిందే, అప్పుడే న్యాయం జరిగినట్టుగా మేము భావిస్తాం. కల్తీ కళ్ళకు ఆరుగురు బలవడం దారుణం, ఒక్కో కుటుంబానికి ఇరవై లక్షల పరిహారం చెల్లించాలి కేటీఆర్ గారు అంటున్నారు. హైదరాబాద్ లో కల్తీ కళ్ళు బారిన పడి ఆరుగురు ప్రాణాలు కోల్పోవడం అత్యంత బాధాకరమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. వాస్తవానికి ఆ కుటుంబ సభ్యులను ఆదుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. అసెంబ్లీ సమావేశాల్లో ఆ మీడియాదే కీలక పాత్ర, ఉభయ సభలు సజావుగా సాగడానికి సహకరించాలి. మీడియా సలహా కమిటీ ఆ తొలి భేటీలో స్పీకర్ ప్రసాద్ కుమార్. మీరు మీరు ఫస్ట్ పంచాయతీలు పెట్టుకోకుండా ఉంటే బాగుంటుంది, అందరూ సహకరించుకొని తెలంగాణ సమస్యల దృష్ట్యా మాట్లాడాలి, ప్రజల సమస్యలు తీర్చడానికని. తెల్లారులు వేస్తే మీ పంచాయతీలు వినడానికే టైం సరిపోతుంది మాకు. ట్యాపింగ్ ఫైల్స్ అరెస్ట్ నుంచి మినహాయింపు వద్దు, ఆ ప్రభాకర్ రావుపై సుప్రీంకు సిట్. ఈయన ఉన్నాయని కథం చేసినాక ఇప్పుడు పట్టుకొని వచ్చింది. అన్ని ల్యాప్టాప్ సీజు ఫోన్ సీజ్ చేస్తే గిన్ని రోజుల తర్వాత ఉంటా డేటా, అది తీసుకొని కొత్త ఫోన్లు తీసుకొచ్చి సిమ్ములు వేసుకొని దాంట్లో వాడినాక ఇంకెక్కడికెళ్ళి ఉంటుంది డేటా.
సీఎం రేవంత్ కు కవిత సవాల్. మీరు సవాల్ ఇచ్చేది ఏం లేదు అక్క, బీసీలకు మోసం చేసిందేమి, మళ్ళీ ఇప్పుడు బీసీ నినాదం ఎత్తుకుంటున్నావు. యశోద ఆసుపత్రిలో చేరిన కేసీఆర్ మరోసారి వైద్య పరీక్షలు. ఆ మాజీ సీఎం భారత రాష్ట్ర సమితి అధినేత కేసీఆర్ సోమాజిగూడలోని యశోద ఆసుపత్రిలో చేరారు. వైద్యుల సూచన మేరకు ఆయన అడ్మిట్ అయ్యారు. కేసీఆర్ కు మరోసారి డాక్టర్ల వైద్య పరీక్షలు చేసి ఈ నెల మూడున కూడా ఆయన యశోద ఆసుపత్రిలో చేరారు. అప్పుడు బ్లడ్ షుగర్, సోడియం స్థాయిలు మానిటర్ చేయడానికి రెండు రోజులు ఆసుపత్రిలోనే ఉండాలని వైద్యులు సూచించారు. కాక ఆరోగ్యం బాగుండాలి, ఎందుకంటే ఒక మంచి సీనియర్ లీడరు. ఏది ఏమున్నా సార్ రాజకీయాలు రాజకీయాలే కానీ ఒక మనుషులుగా మానవత్వంగా ఆలోచించాలి. ఆరోగ్యం కుదుటపడాలి కాక మేము కూడా ప్రార్థిస్తాం, దేవుణ్ణి మొక్కుతాము, ఆరోగ్యం బాగుండాలి. రాజకీయ పరంగా ఏదున్నా అది పక్కకు పెట్టేసి ఈ ఆరోగ్యం బాగుండాలని చెప్పేసి మేము కోరుకుంటాం. సో ఇది ప్రజలను మనం చూస్తాం ఈరోజు నేటితరం దినపత్రికలోని ఆ ముఖ్యాంశాలు. అందరికీ సెలవు, నమస్తే.